హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను తోటకూరతో రెండు రకాల రెసిపీస్ అయితే చూపించబోతున్నానండి. అంటే తోటకూర వేపుడు, అలాగే తోటకూర కాడలతో కర్రీ అయితే చూపించబోతున్నానండి. ఇది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలండి. తరచుగా వారానికి రెండు మూడు సార్లు అయినా ఈ ఆకుకూరలు అయితే తీసుకోవాలన్నమాట. ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు మనం రెండు కట్టలు తోటకూరను అయితే తీసుకున్నామండి. ఇవి కాడలు పక్కన పెట్టేసుకుందాం, ఎందుకంటే కాడలతో కూడా నేనైతే రెసిపీ చూపిస్తానన్నాను కదా. ఈ తోటకూర ఆకుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి మొత్తం అంతా కూడా. ఇది వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలండి. కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి, గోల్డ్ మంచిగా కలర్ వచ్చే వరకును. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కచ్చబచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలను కూడా ఒక ఐదారు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదండి. ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండుమిరపకాయలను వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా చూసుకోవాలి పోపులన్నీ కూడా. ఇప్పుడు ఇందులోకి మనం ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఈ తోటకూర వేపుడు ఉల్లిపాయలు వేసుకోకుండానే ఫ్రై చేసుకుంటారండి చాలామంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అందులోకి పచ్చిమిరపకాయ ముక్కలను కట్ చేసి వేసుకోవాలి. వీటిని ఇంకొకసారి మిక్స్ చేసుకుందామండి. ఇవంతా కూడా ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం ముందు కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి తోటకూరని, ఈ తోటకూరని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ తోటకూరని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. సైడ్కి అంతా పడిపోకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. ఆకు అనేది మొత్తం ఫుల్ అయిపోయింది కదా. ఇలా ఒక పది నిమిషాలు స్లోగా మిక్స్ చేసుకోవటం వల్ల ఆకు మొత్తం మగ్గిపోయి దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. చూసారు కదండి, ఆకంతా కూడా కొంచెం దగ్గరకు అయిపోయింది. ఈ టైంలో మనం కొంచెం పసుపు అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ తోటకూరని ఎప్పుడు కూడా మనం ఫ్రెష్గానే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెష్ ఆకుకూరని తెచ్చుకుని. చాలామంది ఇది వాటర్ వేసి ఉడికించుకుని అలా కర్రీ చేసుకుంటారు, ఫ్రై చేసుకుంటారు. ఆ విధంగా అయితే ఎప్పుడూ ట్రై చేయొద్దండి. ఎందుకంటే మనం ఆ వాటర్ వంపేస్తాం కదా, మనకి ఈ ఆకుకూరలో ఉండే పోషకాలన్నీ కూడా వాటర్లో వెళ్ళిపోతాయి అన్నమాట. అందులో ఉన్న పోషకాలన్నీ పోయిన తర్వాత మనం అది కర్రీ చేసుకుని తిన్నా దాని ఉపయోగం ఏమి ఉండదన్నమాట అండి. తర్వాత ఇందులో మనం కొంచెం కరివేపాకును కూడా వేసి యాడ్ ఫ్రై చేసుకుందాం.
ఎప్పుడు పప్పు తోటకూర వండటమే కానీ ఈ విధంగా ఎప్పుడూ ట్రై చేయలేదండి. ఇలా నేను ఇంట్లో ఒకసారి ట్రై చేశాను, చాలా బాగా నచ్చింది. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారనమాట. అందుకని ఈ రెసిపీని మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి మీకైతే చూపిస్తున్నానండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేయటం వల్ల చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఉంటే వెయ్యమ్మా అని అడిగి మరీ తిన్నారండి, అంత ఇష్టంగా తిన్నారు. ఈ thotakura fry కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఒక పది నిమిషాల్లో అయితే అయిపోతుంది ఈ రెసిపీ అనేది. ఇప్పుడు ఈ ఫ్రై అయితే రెడీ అయిపోయింది, చూసారు కదండి. ఆయిల్ కూడా సెపరేట్ అయిపోతుంది అనమాట ఫ్రై అయిన తర్వాత. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీ టేస్టీ thotakura fry అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కూడా మీ అందరికీ నచ్చుతుంది. ట్రై చేసి తిన్న తర్వాత మీరే కామెంట్ చేస్తారు, అంత బాగుంటుందండి. ఇప్పుడు సెకండ్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ కాడల్ని శుభ్రంగా మనం వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ తోటకూరలకి పీచు అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ తోటకూర కాడల్ని టైం పడుతుందండి శుభ్రం చేసుకోవడానికి కూడా. చాలా చిన్న చిన్న ముక్కలుగా ఇలా పీచు అంతా తీసుకుని కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడే వెంటనే మనం కట్ చేసుకుంటే మనకి ఈజీగా అయితే అయిపోతాయండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా ఇలా చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని one and half spoon oil వేసుకోవాలి. మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయనైతే కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ కూడా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న తోటకూర కాడల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాం. తోటకూర కాడలు మామూలు కుక్కర్లో కాకుండా మామూలుగా కుక్ చేసుకున్నా కూడా ఉడికిపోతాయండి. త్వరగా ఫాస్ట్గా అవ్వాలంటే ఇలా కుక్కర్లో వేసుకుంటే త్వరగా అయితే రెడీ అయిపోతుంది అనమాట కర్రీ. ఇందులో మనం కొంచెం పసుపు అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. వన్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇదంతా కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి మిక్స్ చేసుకుందామండి. అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవాలి. ఇదంతా మొత్తం కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయింది కదండి, ఫ్రై అయిపోయింది అనమాట. ఇందులో కొంచెం గరం మసాలాను కూడా వేసుకుని మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం దీనికి సరి కొంచెం వాటర్ ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే సరిపోతుందన్నమాట.
ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వేయించుకుందామండి. ఈ కాడలు త్వరగానే ఉడికిపోతాయండి, చాలా మెత్తగా చాలా బాగుంటుందన్నమాట. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, ఇదిగో కర్రీ చాలా బాగా కుక్ అయిపోయింది. ఇంకా వాటర్ కూడా లేదండి. ఇంకా స్టవ్ మనం ఆఫ్ ఆన్ చేసి పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. అంటే మనం కొలత ప్రకారం వాటర్ వేసుకుంటే ఇంకా మళ్ళీ ఉడికించుకోవాల్సిన అవసరం లేకుండా కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఎంతో టేస్టీ టేస్టీ తోటకూర కాడల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలోకి, రైస్లోకి, ఎందులోకైనా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. నేను చూపించిన ఈ రెండు రెసిపీలు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.